అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రులకి జాతీయ కన్వీనర్లుగా, కువైట్ కన్వీనర్లుగా ప్రయాణించడం మాకందరికి కూడా సంతోషకరము. ఈరోజు ఈ కమిటీ ఇన్ని రోజుల తర్వాత గెట్ టుగెదర్ కావడం అనేది సంతోషకరమే. ముఖ్యంగా ఈరోజు వీర మహిళలుగా వీళ్ళందరూ ఇంత టైం తీసుకొని ఇక్కడికి రావడము వారందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా చెప్పాలంటే కువైట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా మేము కువైట్లో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా ఆర్దియా ప్రాంతంలో దాదాపు అప్పుడు అంతా ఉమ్మడిగానే ఉన్నాము. ఒక నూరు నూట యాభై మంది ఎలక్షన్కి ఎలా ప్రిపేర్ కావాలి, ఏం చేయాలనే సమావేశం రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము నిర్వహించడం జరిగింది. తర్వాత ఎవరి పందాలో వాళ్ళు పోవడము, వాళ్ళు కూడా జనసేనకే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళని కూడా మనం ఏం తప్పనటం లేదు. మనమందరం కూడా జనసేన విజయానికే చేస్తున్నాము. ముఖ్యంగా కొంతమంది కొత్త వ్యక్తులు ఇక్కడ మన దీనికి అయితే ఇప్పుడున్న ముఖ్యమైన మోటో ఏదైతే మనం అనుకుంటున్నామో జనసేన విజయానికి మనం ఏం చేయాలనేది పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరి దగ్గర ఓటు వేయించడము, మన ఓటు మనము సరిచూసుకొని ఉందా లేదా, దేనికంటే ఇప్పుడున్న ప్రభుత్వం చేసే గల్లంతు కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాము. దాదాపు లక్షల ఓట్లు వాళ్ళు జనసేన అభిమానులు కానీ టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసే కార్యక్రమంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ అతి త్వరలో మళ్ళా ఫైనల్ లిస్ట్ ఒకటి రిలీజ్ చేసిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అలాగే మనము ఎవరైతే మనం ఇక్కడి నుంచి పోలేమో వాళ్ళందరూ కూడా ప్రచార కార్యక్రమంలో ఏదైతే ప్రచార రథాలు అవన్నీ వాడాలా, అవన్నీ చేయాలి. ఆ యొక్క ఏదైతే మంచి జరిగిందో జనసేన ద్వారా ఇప్పటి వరకు పార్టీ అధికారంలో లేకపోయినా కూడా తన సొంత డబ్బులతో ఏవైతే ఆయన కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ మంచి కార్యక్రమాలన్నీ కూడా మనము ప్రజలకి తీసుకొని పోయి ఏదైతే పాజిటివ్నెస్ అనేది మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. సో దాని అందరికీ కూడా ఈ ప్రచార రథంలో ఏదైతే సహాయాన్ని వీళ్ళు కమిటీ నిర్ణయిస్తుందో ఇంత కావాలని, ఏ ఏరియాలో ఏం చేయాలనేది వాటన్నిటి కూడా మనము సహాయం చేసే దాంట్లో ముందుండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా మిగతా మిత్రులందరూ కూడా ఉన్నారు కాబట్టి let we can continue. Thank you, thank you very much. జై జనసేన. Thank you, thank you.